హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఈరోజు Nandyala జిల్లా డోన్లో ఉన్నాం. శనివారం గొర్రెల సంతలో గొర్రెల రేటు ఎలా ఉన్నా తెలుసుకుందాం. అలాగే మన వీడియో చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు గొర్రెలు కొనుగోలు అమ్మకాల కోసము సెల్ నెంబర్ చెప్తున్నారు. పశువుల కోసం ఫోన్ చేస్తే మాట్లాడండి, లేకపోతే సైబర్ నేరగాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందిగా మనవి చేసుకుంటున్నా. ఎంత చెప్పినావన్నా? ఇరవై ఎనిమిది. ఏనా ఏ ఊరన్నా? శ్రీశంకుంతల్నా? ఎంత చెప్పినావు?
జత యాభై ఆరు యాభై ఆరు వేలు.
యాభై ఆరు వేలు జత. మందల మందలేటివేనా ఇవి?
ఇంటికాడ
ఇంటికాడు కదా. అంటే ఏమన్నా పందాలకి పంపిస్తుంటే ఏమన్నా? ఎంత చెప్పినావన్నా? యాభై ఆరు వేల. ఎవరు? శ్రీశంకుంతలనా? మందలేటివే ఇంటికాడువేనా? ఇంటికాడువేనా? ఎవరన్నా? కాపిలే. మళ్ళీ వారం వారం వస్తుంటావా? వ్యాపారమే. మందం ఉందా ఇంటికాడ?
యా
ఎంత చెప్పినావు?
నలభై చెప్పినా.
నలభై. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై ఒకటి ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది అరవై.
పేరు?
రామంజీ.
యావ యావూరు?
డబ్బు చెల్లాలి.
పెద్ద పూజలనా? ఇవేనా మంద ఉన్నా ఇంకా?
ఇవే
ఇవేనా? మళ్ళీ వ్యాపారం చేస్తుంటావా? వారం వారం వస్తుంటావా? ఎంత చెప్పినావు ఇవి జత? జత జత ఎంత చెప్పినావు? ఒకటి ఎంత చెప్పినావు
నలభై రెండు చెప్పిన.
బాబా? ఎంత చెప్పినావు? నలభై రెండు ఒకటే. ఆహా, ఈ రెండు ఇది ఒకటి ఉంది, కనపల్లే ఇది. యావూరు మంది?
పూలకుంటాలే.
ఊరకుంటానా? మాలు వస్తూనే ఉంటావా? వారం వారం వ్యాపారం చేస్తుంటావు. ఏనా ఎవరన్నా?
పెద్ద విజయాలనా
పెద్ద పూజలనే. మళ్ళా మంద ఉందా? ఇవేనా ఉండేది?
వ్యాపారం చేస్తుంటాం, వస్తుంటాయి పోతుంటాయి.
వ్యాపారం చేస్తుంటారు. ఎంత చెప్పినావు ఇవి?
డెబ్బై ఐదు చెప్పినానా?
డెబ్బై ఐదు చెప్పినావా? అడుగుతున్నారా ఎవరన్నా?
అరవై మూడుకి అడుగుతున్నారు.
అరవై మూడుకి అడుగుతున్నారా? మళ్ళా పేరేమి?
రంగనాథనా?
నంబర్ చెప్తావా? చెప్పు.
Seven eight nine three five two zero eight two four.
ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు జత? ఎంత చెప్పినావు? ఒకటి ఎంత చెప్పినావు? మంద ఎంత? ఎంత కడుతున్నారు?
అన్నే
ఎంత చెప్పినావు?
ఒకటి పన్నెండు వేలు చెప్పాడు.
ఒకటి పన్న ఎంత కడుగుతున్నారు మంద?
కట్ట కట్ట అయితేనే
మదే మంద ఎంత ఎంత కడుగుతున్నారు?
అడుగుతున్నారు. అటు చిల్ల పెరుగు అమ్మితే ఓ రేటు,
అలా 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 మొత్తం అంతా అగ్గు వచ్చినట్టులే.
అదో అదో రేటు.
ఒకటోటి అంతే కొంచెం జాస్తి పడినట్టులే రేటు.
ఒకటి అమ్మితే పన్నెండున్నర పదమూడు అట్లా ఏ సంవత్సరం
అలా అలా. యాభై మంది?
ఇవన్నీ నీవేనా? ఎన్ని ఉన్నాయి?
ముప్పై నాలుగు ఉన్నాయి.
ఎవరు కట్టకుండా మాల వస్తుంటావు?
కటారు కూడా
వారం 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 వస్తుంటావు. ఇంక ఇవేనా మందం ఇంటికాలేవా?
లేవు లేవు.
ఎంత ఎంత చెప్పినావు?
ఇరవై ఏడున్నర చెప్పినాను.
ఇరవై ఏడున్నర జత. ఎంత కడుతున్నారు?
ఇరవై ఇరవై రెండు.
సరే సరేలే. మాల వస్తుంటావు వారం వారం. ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు? ఏం బావా అన్నా? ఏనా పిల్లలు ఎవరివి అన్నా? ఎవరివి? ఎంత చెప్పినావు అన్నా? ఎంత చెప్పినా పిల్లలు జత? ఎనిమిది వేలు జత. ఎవరు? ధర్మారం పక్కన, డోన్ పక్కన. మళ్ళీ వారం వారం వస్తుంటావా వ్యాపారం? ఎంత చెప్పినావు జత?
జత పదహారున్నర పద్దెనిమిది చెప్పినా నేను.
పద్దెనిమిది చెప్పినావు. ఎంత కడుగుతున్నారు?
ఇంకా అడగలేనని.
అడగలేదా? ఎందుకు వెళ్ళాలనుకున్నావు అప్పుడే? బాబాయ్ వచ్చేవారు వస్తావా? యా యావరు మంది పెనువాడంటివి కదా. మాల మాల మందనా వ్యాపారం అనేది ఉంది?
ఎలా వ్యాపారం కాదు.
మంద ఉంది, గొర్రెల మంద ఉంది. పెద్దగా ఉన్నాయా?
ఎలా యాభై సాకున్నాను.
సాకున్నా. మళ్ళీ ఇవి అమ్ముకొని మళ్ళీ వేరే తెచ్చుకుంటా మళ్ళా. ఎంత చెప్పినావునా?
పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు వేల వందలు జత ఒకటి. ఎవరు? సండ్రపల్లె. మంద దండుకుంటా ఇవేనా ఉండేది? ఇవేనా? మళ్ళా వారం వారం కొనడం అమ్మడమేనా? ఒక మేపినట్టువే. దండుకుండే కదా అప్పుడు పదకొండు ఉండాలి.
పదకొండు ఉండ
ఎంత లెక్క మీరేనా?
పద్నాలుగు వేల ఐదు వందలు.
ఒకటి. ఇదే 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 సైజు ఉండాలి అన్నీ.
అన్ని.
సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ కొట్టాలా, షేర్ చేయాలా.
ఎవరన్నా?
ఆనంకున్నా
అలంకొండ. ఎంత చెప్పినా జత? ఇవి చిన్నవి ఎంత, పెద్ద మేకలు ఎంత?
ఈ కొనుక్కున్నాం.
ఇవి కొన్న అన్ని కొనేటివేనా?
మేకపోతే మా మాది కాదు నాయన.
మేకపోతే ఎంత కొనరు ఇవి?
ఇదే పదివేల ఐదు వందలు జత.
జత పదివేల ఎంత? బాగా మంచి రేటు వెళ్ళే. అంటే అన్నీ దండి కాబట్టి అంచు ఒకటే సరసంగా ఇచ్చానేమో కదా. బా బాగున్నాయిలే. మళ్ళీ ఇట్లా వచ్చేవారు మళ్ళీ అమ్ముతారా లేకపోతే మందలేక?
షాపుని పెద్దగానే అమ్ముకుంటాం, మా మాలపునానికి అమ్ముకుంటాం.
అవలే, మళ్ళీ కొన్నాక అమ్ముకుంటారులే. అప్పుడు రేట్ వస్తుంది, మంచి రేట్ వస్తుంది, అప్పుడు అంటే అమ్ముతారులే.
పెద్దలు పెద్దగా చేసుకొని అమ్ముకుంటాం.
ఇప్పుడు మేపు మేపు ఉందా ఇప్పుడు?
బుడ్డల పొట్టు తోట ఉంది, తోట కాడ మేపుకుంటాం.
బుడ్డల పొట్టు అవలే. తోట ఉంటే ఇంకా పర్లేలే.
ఏనా అమ్మిరా? ఎంత చెప్పినారు?
ఏనా ఎంత ఇవన్నీ కావాలన్నా?
ఎంత చెప్పినారన్నా? అమ్మినారా? ఎంత అమ్మిరన్నా?
పదహైదు వేలతో.
పదహైదు వేలతో జత. ఎవరు కొన్నా? నువ్వేనా? ఎంత చెప్పినావన్నా జత అన్నా?
పదిహేడున్నర,
పదిహేడున్నర. ఎంత కడుగుతున్నారు అప్పుడే?
పద్నాలుగు వేలు, పద్నాలుగున్నర వరకు.
పద్నాలుగు అడుగుతున్నారు. ఎవరన్నా?
పెద్ద పూజలు
పెద్ద పూజల్లా. మళ్ళీ ఇవేనా ఉండేది? ఇంకా మంద ఉండవా? ఇవేనా? మళ్ళీ వారం వారం వస్తుంటావా? మెప్పుకొని అమ్ముతుంటావా?
వారం వారం
వారం వారం వస్తుంటావు. సెల్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తలే.
చెప్పు.
తొంభై ఏడు సున్నా ఒకటి నలభై తొమ్మిది యాభై నాలుగు డెబ్బై.
ఎన్న ఎన్న ఎంత చెప్పినావన్నా జత?
ఇరవై నాలుగు
అంటే జతనా లేకపోతే ఇరవై ఎంత? ఇరవై నాలుగు వేల
పన్నెండు వేల కోటి, పన్నెండు వేల కోటి.
పన్నెండు వేల కొట్టా అంతేలే.
యూట్యూబ్లో పెడతారు.
యూట్యూబ్లో అయితే డోన్ సంతలో ఇట్లా అమ్ముతున్నాయని చెప్తాడు ఆయన.
అదే మంచిగా అర్థమైంది. మళ్ళీ వారం వారం వస్తుంటావన్నా?
వారం వారం వస్తుంటా.
వారం వారం వస్తుంటావు. అంటే కొనడం అమ్మడమే, ఇంకా మందా ఉండవే?
ఏ ఇవే అమ్ముతుంటా తెస్తుంటా.
అమ్ముతుంటారు, వస్తుంటావు. ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబరా? నంబర్ అడుగురా.
Nine seven
yeah సంతకన్నా పోదాం, ఇంకో సంతకి ఎక్కడ బాగా అమ్ముతుంది.
మళ్ళీ ఏ సంత పోతారు?
nine seven zero four triple six two zero six.
ఏ ముసలా కరా
ఎవరన్నా కావాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
నువ్వు కరా కరా విషయంలో.
మా.
నిలబడి.